ఓం శ్రీమాత్రే నమః. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ నమః శివాయ. సంపెంగ పువ్వు వలె ఎర్రని అర్ధ శరీరం కలది, కొప్పు ధరించినది అయిన పార్వతికి, కర్పూరం వలె తెల్లని అర్ధ శరీరం కలవాడు, జటాజూటం ధరించిన శివుడికి నమస్కారం. మన సనాతన ధర్మం ఆధ్యాత్మికతో పాటు ప్రస్తుత సమాజానికి ఉపయోగపడే ఎన్నో విషయాలు తెలియజేసింది. గౌరీ శంకరులు ఆది దంపతులు. ఆలుమగల అనుబంధానికి, పవిత్రతకి ప్రతిరూపాలు. అర్ధాంగి అన్న మాటకి నిలువెత్తు నిర్వచనం అర్ధనారీశ్వర తత్వం. అర్ధాంగి అన్న మాటలోనే విశేషమైన అంతరార్థం ఉంది. వివాహ సమయంలో వధూవరులు బెల్లం, జీలకర్ర మిశ్రమాన్ని ఒకరి సహస్రారం మీద ఒకరు ఉంచినప్పుడు కలిగే రసాయనిక చర్య వేద మంత్రాల శక్తితో వారి బంధం అర్ధనారీశ్వర తత్వంగా మారుతుంది. మన వివాహ వ్యవస్థ విలక్షణమైనదండి. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అంటూ వేసే మూడు ముళ్ళు మనస వాచ కర్మణ అనే గట్టి హామీలు. త్రికరణ శుద్ధిగా నిన్ను నా అర్ధాంగిగా ఏలుకుంటాను, కాపాడుకుంటాను, జీవితాంతం తోడు ఉంటాను అనేవే ఆ మూడు ముళ్ళు. ముడి అంటే విడకూడని బంధం. మంగళసూత్రం అంటే శివలింగం పానవట్టం ప్రతిరూపం. అంటే శివపార్వతులే స్త్రీ సౌభాగ్యానికి, సంసారానికి, సంతానానికి రక్ష. అందుకే స్త్రీలు సంధ్యా సమయంలో మంగళసూత్రాన్ని కళ్ళకి అద్దుకుంటారు. దంపతులు అంటే ఇద్దరు కాదండి, ఇద్దరుగా కనిపించే ఒక్కరు. వాగార్థాల వలె ఇద్దరు అభిన్నం.
వాగార్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగర్ధ, వాక్ అంటే మాట, అర్ధ అంటే అర్థం, మాట అర్థం, మాట ఆ మాటకి అర్థము, వాటిని ఒకదాని నుంచి ఒకదానిని విడదీయలేం కదండి. అలాగే భార్యాభర్తలని కూడా విడదీయరాదు. అందుకే దంపతుల మధ్య నుంచి ఎవరు వెళ్ళకూడదు అంటారు. పూజా సమయంలో కూడా దంపతులు తమ మధ్య నుంచి ఎలాంటి పూజా సామాగ్రి తీసుకోరాదు, ఇవ్వరాదు అనేది సంప్రదాయం. ఇది దేహ సంబంధం. శరీర శాస్త్ర ప్రకారం కుడి భాగం పురుష ప్రకృతి, ఎడమ భాగం స్త్రీ ప్రకృతి అని చెప్తారు. దేహంలో సగభాగం భార్య అనే అర్థంతో అర్ధాంగి అని పిలుస్తారు. ఇప్పుడు ఈ అర్ధాంగి అన్న పదానికి scientific reason చూద్దామండి. మన భారతీయ శాస్త్రాలలో స్వరశాస్త్రం అని ఉంది. స్వరశాస్త్రం అంటే సంగీత శాస్త్రం అని అనుకుంటారు. అదే కాదండి, సంగీతమే కాదు. మనం పీల్చే గాలి మన శరీరంలో ఏ ఏ నాడుల మీద ఎలా పనిచేస్తుందో తెలిపే శాస్త్రం కూడా ఈ స్వరశాస్త్రం. కుడివైపు నాడిలో ప్రవహించే శ్వాసకి శివ, సూర్య, పగలు, యమున, పింగళ అని, ఎడమవైపు శ్వాసకి శక్తి, చంద్ర, రాత్రి, గంగా, ఇడ అని అంటారు. ముక్కు రెండు రంధ్రాల నుంచి సమానంగా శ్వాస ప్రవహిస్తే దాన్ని అగ్ని, సంధ్య, సరస్వతి, సుషుష్మ అని అంటారు. ఈ స్వరశాస్త్రానికి మూలపురుషుడు అర్ధనారీశ్వరుడు. మన బ్రెయిన్లో సెరెబ్రల్ హెమిస్ఫియర్స్ ఉంటాయి, తెలుసు కదా. యోగాలో వీటినే, ఈ సెరెబ్రల్ హెమిస్ఫియర్స్నే సూర్యచంద్రులు అని అంటారు. న్యూరాలజిస్ట్ ఆడ మగ చర్యలకి ఎడమ కుడి మెదడు కారణం అని చెప్తారు.
అందుకే ఇడాతత్వం స్త్రీ ప్రధానంగాను, పింగళాతత్వం పురుష ప్రధానంగానూ ఉంటాయి. పరమేశ్వరుడు కుడివైపు పింగళ పురుషతత్వానికి ప్రతీక. శివుడు దక్షిణ భాగంలో ఉంటాడు కాబట్టి దక్షిణామూర్తి. పార్వతీదేవి ఎడమవైపు ఇడ స్త్రీతత్వానికి అంటే మాతృత్వం మూర్తీభవించి ఉంటుంది. అందుకే చూడండి, మనం చంటి పిల్లల్ని ఎత్తుకున్నప్పుడు ఎక్కువగా ఎడం వైపే ఎత్తుకుంటాం. భార్యాభర్తల మధ్య పరస్పర గౌరవం, ప్రేమ అవసరం. శివపార్వతుల ప్రేమ శాశ్వతత్వానికి చిహ్నం. అదే అర్ధనారీశ్వర తత్వం అర్ధాంగికి అసలు అర్థం. ఆది దంపతుల కళ్యాణం లోక కళ్యాణం. అందుకే వారు ఆది దంపతులు, ఆదర్శ దంపతులు. ఇది అర్ధాంగికి ఆలుమగలకి ఉన్న అసలైన అర్థము, నిర్వచనమునండి. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. నమస్కారం, సెలవు, స్వస్తి.